Master Kalyani arts YouTube channel నందు సబ్స్క్రైబర్స్ అయినటువంటి పౌరాణిక నాటక కళాకారులు, పౌరాణిక నాటక అభిమానులు, నా అభిమానులందరికీ మీ పివి దుర్గాప్రసాద్ హృదయపూర్వకమైన కళాభివందనములు. నూతనంగా సబ్స్క్రైబర్స్ కాబోతున్నటువంటి కళాకారులు, కళాభిమానులు, నాటక ప్రియులు అందరికీ స్వాగతం. నిరంతరం మిమ్మల్ని, మీ కుటుంబ సభ్యుల్ని ఆ శ్రీరామచంద్రమూర్తి, ఆంజనేయ స్వామి, సమస్త దేవతలందరూ చల్లగా కాపాడాలని నా హృదయపూర్వకంగా కోరుకొనుచు, ఈరోజు నేను పాడబోతున్నటువంటి పద్యం శ్రీ రామాంజనేయుద్ధం నాటకం తాండ్ర సుబ్రహ్మణ్యం గారు రచించిన పుస్తకం నుండి ఆంజనేయ స్వామి వారి పద్యం అరిజన భీముడై నిరతం ఆ రఘురాముని పాద చింతనాపరుడై అనే పద్యం. మిత్రులారా, పద్యానికి రాగం నందకంస్. నందకంస్ రాగం ఇది 28వ మెడకర్త. హరికాంబోజి రాగజన్యం నందకంస్. ఇది హిందుస్థానీ రాగం. స గ మ ప మ ద ని స స ని ద ప మ గ స గ స. ఇది నందకౌస్. ఈ నందకౌస్ రాగం యొక్క స్వరస్థానములు: సా షడ్జమం, గా అంతర్గాంధారం, మా శుద్ధ మధ్యమం, పా పంచమం, మా శుద్ధ మధ్యమం, దా చతుశ్రుతి దైవతం, నీ కైసిక నిషాదం, పై షడ్జమం. ఇది ఆరోహణం. అవరోహణము పై షడ్జమం, కైసిక నిషాదం, చతుశ్రుతి దైవతం, పంచమం, శుద్ధ మధ్యమం, అంతర్గాంధారం, షడ్జమం, అంతర్గాంధారం, షడ్జమం. ఇది నందకౌస్ రాగం. మిత్రులారా, మరి నా వీడియోస్ మీకు నచ్చినట్లయితే నేను చేస్తున్న ఈ పౌరాణిక రాగ కార్యక్రమాలను ప్రోత్సహించడం కోసం దయచేసి నా ఛానల్కి వెంటనే సబ్స్క్రైబ్ చేయండి, వీడియోకి లైక్ చేయండి. లైక్ చేయటం చాలా అవసరం. అలాగే కామెంట్ బాక్స్లో మీ యొక్క మంచి స్పందన తెలియజేయండి. ఆల్ బెల్ అని ప్రెస్ చేసి నా వీడియోలన్నీ మీకు వచ్చేలాగా ప్రోత్సహించమని కోరుతూ ఉన్నాను. అలాగే మరి షేర్ చేయండి మీ స్నేహితులకు కూడా. నాకు అంతేకాకుండా మాస్టర్ కళ్యాణి ఆర్ట్స్ అనే నా ఛానల్ దగ్గర జాయిన్ బటన్ ఉంది. ఆ జాయిన్ బటన్ కూడా ప్రెస్ చేసి అక్కడున్న ప్రాసెస్ని చూసి మీరు మీ యొక్క చేయూతను నాకు ఇచ్చి ముందుకు నడిపిస్తారని మరి మరి కోరి ప్రార్థిస్తూ ఇప్పుడు ఆంజనేయ స్వామి వారి పద్యం నందకంస రాగంలో. శ్రీరామచంద్ర ప్రభు సర్వజ్ఞుడవగు అవతారమూర్తివి, మీకు తెలియనిదేమున్నది? రామభక్తాగ్రేశ్వరుడనగుటచే నా ధర్మరక్షణ ద్విగుణీకృతమై మరింత దృఢతరమైనది. రామభక్తులందరూ అధర్మపరులనియు అవినీతికి తలయొగ్గుదురనియు ఆ చంద్రతారార్కము చరిత్రకారులు రచయింపరా స్వామి.
అరిజనభీముడై తండ్రి శ్రీరామచంద్ర, అరిజనభీముడై నిరతమా రఘురాముని పాద చింతనాపరుడై ధర్మ మార్గ పరివర్తనుడా పవనాత్మజాదుడే శరణమొసంగియును విడచి సత్యధర్మంబును తప్పెనంతు ఈ ధర అపకీర్తి కాష్టమున దగ్ధమునర్చియు నన్ను బాయవే. రామా రామా ఆ ఆ ఆ ఆ ఆ ఆ ఆ ఆ.